హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే నాకు తెలిసిన అంకుల్ ఈ ఇది ఈ కాగితం అయితే ఇచ్చారనమాట. ఈ కాగితం ఏంటంటే హరిహర నామామృతం. అంటే శివుడు మరియు రాముడి నామాలు అయితే రాయాలన్నమాట. నేను దీన్ని వేటి మీద దృష్టి పెట్టకుండా కేవలం దీని మీదే దృష్టి పెట్టి రాయాలంట. అందుకనే నేను రాసేసిన తర్వాత వీడియో అయితే తీశాను. దీన్ని ప్రశాంతమైన చోటులో ప్రశాంతంగా ఏ డిస్టర్బెన్స్ లేకుండా మనస వాచ కర్మ అంటే మనసులో ఆలోచించేది, నోటితో మోగేది, చేతితో రాసేది ఒకటై ఉండాలి. ఇక్కడ మనకి అనుకూలమైన భాషల్లో ఇంగ్లీష్ కూడా మనకి ఇష్టం వచ్చిన భాషలో అయితే రాసుకోవచ్చు. మనం మన భాష తెలుగులోనే రాశాను. ఇక్కడైతే నూట ఎనిమిది గళ్ళు ఇస్తారు, సెపరేట్గా ఒకటి రాయాలి. ఇక్కడైతే నేము ఇంగ్లీష్లో రాయాలని ఇచ్చారు, నేము రాశాను. జెండరు జెండరు ఏజు రాసి మొబైల్ నెంబర్ రాయాలి. తర్వాత ఇక్కడ డేటు, మీరు ఏమి డేట్లో రాసారో ఇదంతా ఆ డేట్ వేసి ఇంకోండి హరిహర నామామృతం. ఇంకోండి రాముడిది కూడా రాసాను అనమాట. ఇదిగోండి నెక్స్ట్ పేజ్లో ఉంది. ఇంకోండి మనకి ఇష్టం వచ్చిన భాషలో రాయొచ్చు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇక్కడే ఉంది కదా, మీకు అనుకూలమైన లిపిలో వ్రాయగలరు అని ఇచ్చారు. దీన్ని శృంగే శృంగేరికి తీసుకెళ్తారంట. మరి అక్కడే మొదటిగా హరిహరుల గుడి కడుతున్నారంట, అది కూడా పక్క పక్కన ఉండేలా.
దీన్ని భారతీ తీర్థస్వామి ఆధ్వర్యంలో కడుతున్నారంట.
అంటే హరిహరులు పక్క పక్కన ఉండే గుడులు ఏమీ లేవు ఇప్పటికొచ్చి, అలాంటి గుడి అక్కడ కడుతున్నారనమాట. అందుకని ఈ విధంగా రాయడానికి ఇచ్చి ఇచ్చారు. నేనైతే రాశాను. మరి.